రాయదుర్గం పట్టణంలోని ప్రధాన వీధుల్లో పశువుల సంచారంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఎక్కడ చూసినా విచ్చలవిడిగా ఆవులు, గాడిదలు రోడ్లపై వదలడంతో అవి అప్పుడప్పుడు వాహనదారులపై తమ ప్రతాపాన్ని చూపిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. తాజాగా సోమవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఓ ఆవు బీభత్సం సృష్టించింది. పరుగులు తీస్తూ ద్విచక్ర వాహనంపై వెళ్తున్న విరూపాక్షిరెడ్డి అనే వ్యక్తిని కొమ్ములతో తోసేసింది. ఆ వ్యక్తి కింద పడి గాయాల పాలయ్యారు. చుట్టుపక్కల వారు కేకలు వేసి అక్కడ రావడంతో ఆవు అక్కడి నుండి మరో వీధికి పరుగులు తీసింది. త్రుటితో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అక్కడి నుండి ఆ వ్యక్తి వెళ్ళిపోయారు. ఆవు దెబ్బకు వీధుల్లోని జనాలు ఇళ్లలోకి పరుగులు తీస్తూ తలుపులు వేసుకున్నారు. గతంలోనూ కూరగాయల మార్కెట్, లక్ష్మీబజార్, కనేకల్ రోడ్డు తదితర ప్రాంతాల్లో ద్విచక్ర వాహనదారులు, పాదచారులపై దాడి చేశాయి. జనసంచారం అధికంగా ఉన్న రోడ్లపై విచ్చలవిడిగా పశువుల సంచారం ఉన్నప్పటికీ మున్సిపల్ అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుండడంతోనే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని పట్టణవాసులు విమర్శలు గుప్పిస్తున్నారు.
పోయి మా ఇంటికి.
తాత వస్తాడు. తాత, అట్లే పో, అట్లే పో, అట్లే పో. అయ్యయ్యయ్యయ్యో. అదో.
కొట్టకపోయినాక
నేను కొడితే కన్ను కొట్టి ఆడితే కన్ను కొట్టినా కూడా.
సార్ అరుస్తున్నాడు, ఇయ్యద్దు ఇయ్యద్దు అని. నేనేం ముందుకు వస్తుంది కదా అని పెట్టనే కడుపు.
ఉన్నిలే, ఏం కాదు, ఏం కాదు. ఉన్నిలే, ఉన్నిలే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.